హలో, అందరికీ నమస్కారం. నన్ను ఈ మధ్య ఒక ఫ్రెండ్, అంటే నాకు పరిచయం ఉన్న ఒక ఫ్రెండ్ ఒకరు ఫోన్ చేసి మాటల మధ్యలో ఒక విషయం అడిగారు. మీరు చాలా సంవత్సరాల నుంచి యూకేలో ఉన్నారు కదా, మీ యాక్సెంట్ ఎందుకు చేంజ్ అవ్వలేదు, అలాగే మీరు తెలుగు ఎలా చక్కగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అడిగారు. లైక్ నా స్కూల్లో నేర్పించిన ఇంగ్లీషే నాకు ఇంకా ఇప్పటికీ ఉపయోగపడుతుందండి. లైక్ పెద్ద అయిన తర్వాత ఎవరు గ్రామర్ ఇవన్నీ నేర్పించరు స్కూల్లో. ఆ గ్రామరు ఎలా యూజ్ చేయాలి, present tense, past tense, present simple, past present tense, present continuous, అవి ఇవి అన్నీ నేర్పిస్తారు కదా మనకు. అప్పుడు ఆ బేస్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది. లైక్ ఆ ఇంగ్లీషే నాకు ఇప్పటికి కూడా ఉపయోగపడుతుంది. అఫ్కోర్స్ మేము డైలీ మాట్లాడే ఇంగ్లీష్ చాలా డిఫరెంట్ ఉంటుందండి. అంటే ఒక మెడికల్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు, like you use the medical terms, and also when I talk to my patients, it's totally different because we always try to explain the things in a different way. Of course, we try to explain them in a layman term, but again, that's totally different. But బయటికి వచ్చి మాట్లాడేటప్పుడు నాకు ఏ రోజు కూడా నా యాక్సెంట్ మార్చుకోవాలి, నాకు ఈ యాక్సెంట్ నేర్చుకొని ఏదో గొప్పగా ఫీల్ అవ్వాలని నాకు ఎప్పుడు అనిపించదు. Because English అన్నది ఒక మాధ్యమం, అంటే లైక్ మనం మాట్లాడడానికి ఒక మీడియం ఆఫ్ కమ్యూనికేషన్ అంతే. ఏదో పాష్గా మాట్లాడితే నిన్ను గొప్ప వాళ్ళు అనుకుంటారు, లేకపోతే మాట్లాడకపోతే నీకేం తెలియని వాళ్ళు అనుకుంటారు అనేది అది మూర్ఖత్వం మాత్రమే. That's rubbish for me. English is mother tongue for people who live here. నా మదర్ టంగ్ తెలుగు కాబట్టి నాకు తెలుగు ఎందుకు మర్చిపోవాలా అంటే నేనే రివర్స్లో క్వశ్చన్ అడుగుతా, ఎందుకు మర్చిపోవాలి? అది మన mother tongue. And also English అన్నది yes, it's a compulsory thing. ప్రతి ఒక్కరికి that's mandatory. ప్రతి ఒక్కరూ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, చక్కగా మాట్లాడే విధంగా వాళ్ళు నేర్చుకోవాలి. యాక్సెంట్ డజంట్ మ్యాటర్ అండి, accent doesn't matter. Like మనం మన యాక్సెంట్లోనే మాట్లాడతాం. కొందరు వచ్చి రాని యాక్సెంట్ని అంటే అద్దెకు తెచ్చుకొని నేను యూఎస్లో 3 ఏళ్ళు ఉన్నా, నేను లేకపోతే యూకేలో 4 ఏళ్ళు ఉన్నా, ఆస్ట్రేలియాలో 5 ఏళ్ళు ఉన్నా అని చెప్పేసి ఏదో యాక్సెంట్ మాట్లాడడానికి ట్రై చేస్తారు. It's unnecessary. ఒకసారి మనం చిన్నప్పుడు నేర్చుకున్నది మనం మర్చిపోలేమండి. ఇప్పుడు మా అబ్బాయి ఇక్కడ పుట్టి పెరిగాడు కాబట్టి వాడికి ఇక్కడ యాక్సెంట్ వచ్చింది, కానీ తెలుగు చాలా చక్కగా మాట్లాడతాడు. తెలుగులో thanks to silicon Andhra వాళ్ళు కోర్సులు రన్ చేస్తారు ఒక 6 ఇయర్స్. మా వాడు ఆ 6 ఇయర్స్ అన్ని కోర్సులు పాస్ అయ్యాడు. అండ్ ఫైనల్గా పాస్ అయ్యే ముందు వాళ్ళ టీచర్ అడిగారు, ఎవరైనా నెక్స్ట్ ఇయరు అంటే ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయ్యే పిల్లలకి ఎవరైనా టీచింగ్ చెప్పగలరా అంటే మావాడు నేను చెప్తా అని చెప్పేసి ఈ ఇయర్ నుంచి వాడు తెలుగు నెక్స్ట్ కొత్త బ్యాచ్కి వాడు తెలుగు టీచ్ చేస్తాడు. Like I feel so proud of it. ఇప్పుడు మన తెలుగు భాషని మనం ఎంత నేర్పిస్తే పిల్లలకు అంతగా నేర్చుకుంటాం.
అండ్ వాడు ఇక్కడ ఇంగ్లీష్ మీడియమే చదువుతున్నాడు, బట్ వాడికి తెలుగు అంటే ఇంట్రెస్ట్, వాడు తెలుగులో మాట్లాడతాడు. మేము ఇంట్లో ఉన్నప్పుడు తెలుగులోనే మాట్లాడతాము. వాడు రాయగలడు, చక్కగా రాయగలడు, వాడు తెలుగు పేపర్ బాగా చదవగలడు. Is born and brought up in UK. కానీ ఇక్కడ కూడా నేను కొంతమందిని చూస్తానండి, తల్లిదండ్రులు మీ వాడికి తెలుగు వచ్చా అంటే మా వాడికి తెలుగు రాదు, అది కూడా వాళ్ళు ఏదో గొప్పగా ఫీల్ అవుతూ చెప్తారు. తెలుగు వాళ్ళే, మా వాడికి తెలుగు రాదు, మా వాడికి తెలుగు మాట్లాడడం రాదు అంటే అదేదో వాళ్ళకు ఒక గొప్పలాగా, ఒక స్టేటస్ సింబల్ లాగా వాళ్ళు ఫీల్ అవుతారు. నాకు అనిపిస్తుంది, ఏమరా దౌర్భాగ్యం మీకు, మన మాతృభాష తెలుగు, తెలుగు మాట్లాడడం రాదంటే ఇంకా ఏం చేయాలి వీళ్ళను? ఇంగ్లీష్ నేర్పించండి, మన తెలుగును మనం మాట్లాడడం నేర్పించకపోతే ఇంకా ఎందుకు? మన ఫెయిల్, అది మన తప్పు, అంటే తల్లిదండ్రులు తప్పది, పిల్లలది కాదు. ఇప్పుడు నారాయణమూర్తి గారు ఈరోజు మాట్లాడుతూ చాలా చాలా చక్కగా మాట్లాడారండి. తెలుగు మనం ఎలాగూ నేర్చుకుంటాం, మనం నేర్పించాలి, అది తల్లిదండ్రుల బాధ్యత, అలాగే గురువుల బాధ్యత. కానీ ఇంగ్లీష్ అన్నది మ్యాండేటరీ, అది అవసరం. ఇప్పుడు నేను ఇంగ్లీష్ అన్నదాన్ని ఒక అవసరంలాగే చూస్తాను. నాకు దాని మీద అంత ప్రేమ, అదొక గొప్ప అన్న ఫీలింగ్ ఉండదు. నా భాష మీద నాకు ప్రేమ, నా మాతృభాష మీద నాకు ప్రేమ, మాతృభాష అన్నారు. సో దాని మీద నాకు ప్రేమ ఉంటుంది, మమకారం ఉంటుంది. కానీ ఇంగ్లీష్ అన్నది మనం అవసరానికి మాట్లాడేదే, అంతకంటే గొప్పగా నేను ఎప్పుడు దాన్ని చూడను. Yes, I can speak better English because నేను ఇక్కడ ఒక 20 ఏళ్ళ నుంచి ఉన్నాను కాబట్టి ఇంగ్లీష్ని ఇంగ్లీష్ లాగా మాట్లాడడం నాకు తెలుసు. ట్రూ ట్రాన్స్లేషన్లు మన చంద్రబాబు లాగా కాకుండా ట్రూ ట్రాన్స్లేషన్లు మాట్లాడడం తెలుసు, అంతవరకు అది ఎసెన్షియల్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా చిన్నప్పుడు ఇంగ్లీష్ మీడియంలో చదివింటే maybe his English would have been better. Narayanamurthy గారు అదే చెప్తున్నారు, ఒకసారి వినండి.
Why? Because ప్రపంచం ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయింది, మెకనైజేషన్ అయిపోయింది. ఇవాళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ రావాలి. అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్. మేం పేదవాళ్ళమి, అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సర్వేపల్లి రాధాకృష్ణ లాగో ఐక్యూ చాలా గొప్పగా ఉండదు. 90% చాలా మంది చదువుకోవాలి. ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్, మా ఊళ్ళో ఫస్ట్ బిఏ చదివాను నేను. ఆ రోజుల్లో మీరు నమ్మండి, మాలాంటి పేదవాళ్ళందరూ కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం. ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు. మేము బిఏలు ఎంఏలు ఎంకామ్లు పాస్ అయ్యాం. పాస్ అయ్యి ఉద్యోగాలకు వెళ్ళాం. ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్లో ఉండడం వల్ల ప్రశ్నపత్రాలు మేమందరూ ఫెయిల్ అయ్యాం. మేమేమయ్యాం? గుమస్తాలు అయ్యాం, ప్యూన్లు అయ్యాం, అటెండర్లు అయ్యాం, ఈ దేశ సార్వభౌమాన్ని కాపాడే జవాన్లు అయ్యాం, ఈ దేశ ఇంటర్నేషనల్ కాపాడే పోలీసులు అయ్యాం. కానీ ఇంగ్లీష్ మీడియం వచ్చిన వాళ్ళు ఏమయ్యారు? They became IAS, కలెక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, what not, చాలా గొప్పలేరు, వెరీ హ్యాపీ.
కానీ విద్య ద్వారా ఏ సామాజిక న్యాయం వస్తుందని అంబేద్కర్ మహానుభావుడు చెప్పాడో, because of these Telugu and English అనే భేదం వల్ల ఇంగ్లీష్ వచ్చినాడు చాలా గొప్పోడైపోయాడు, తెలుగు వచ్చినాడు చాలా అధపతన పోయాడు. అది కాకోకుండా ఉండాలంటే, విద్య ద్వారా సామాజిక న్యాయం కావాలంటే ప్రాథమిక దశ నుంచి తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా బోధించాలని నేను కోరు.
100% నేను నారాయణమూర్తి గారితో ఏకీభవిస్తాను. ఇప్పుడు తెలుగు అన్నది మన ఇంట్లో మనం నేర్పించి మనం నేర్పిస్తే పిల్లలకి అది ఎక్కుతుంది. పైగా ఒక సబ్జెక్ట్ ఎలాగూ ఉంటుంది తెలుగు. కానీ ఇంగ్లీష్ అన్నది చాలా ఎసెన్షియల్. ఇప్పుడు అవునన్నా కాదన్నా మనం ఇంగ్లీష్ని మన జీవితాల్లోంచి వేరు చేసి చూడలేం. Because మీరు గమనిస్తే English is the language which has less number of letters అండి. ఇంగ్లీష్లో ఓన్లీ 26 లెటర్లు ఉంటాయి. మన తెలుగులో 56 అక్షరాలు ఉన్నాయి, అచ్చులు హల్లులు, అలాగే మళ్ళీ గుణింతాలు అని చెప్పేసి మన తెలుగు భాష నేర్చుకోవాలంటే ఇంగ్లీష్ కంటే కష్టం. ఇంకా చైనాలో నాకు తెలిసి 200 లెటర్స్ ఏవో ఉంటాయి. అన్నిటికంటే తక్కువ లెటర్స్ ఉన్న భాష ఇంగ్లీష్ అండ్ ఈజీగా నేర్చుకోవచ్చు. సో ఇంగ్లీష్ అన్నది ఇప్పుడు essential, it's an essential thing. And Narayanamurthy గారు అదే చెప్తున్నారు, చిన్నప్పటి నుంచి ఆంగ్ల భాషలోనే బోధించాలి, అప్పుడే ఈ సామాజికంగా భేద భావాలు అనేవి లేకుండా ఉంటాయి అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు అదే తలంపుతో పేదవాడికి మంచి విద్యను అందించాలి అని చెప్పేసి ఐబీ కరికులం అని చెప్పేసి అన్నీ కూడా తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అప్పట్లో ఎంత నానాయాగి చేశారండి. ఇంకా వీర లెవెల్లో అసలు తెలుగు భాష మీద లెక్చర్లు ఇచ్చే వాళ్ళు బయలుదేరినారు. ఆ వెంకయ్య నాయుడును మొదలుపెట్టుకొని మన పవన్ కళ్యాణ్ ఏమన్నాడు, మన నుడి మన నది, మన నుడి మన నది, మన భాషను మనం కాపాడుకోవాలి, తెలుగు మీడియం ఉండాలి, తెలుగు మీడియంలోనే బోధన చేయాలి. ఏ అవకాశం దొరికినా జగన్మోహన్ రెడ్డి గారి పైన దుమ్మెత్తిపోయడానికి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినా తప్పే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయకపోయినా అది తప్పే. ఆ విధంగా తీసుకొని వచ్చేసి ఎంత దారుణాతి దారుణంగా అంటే అసలు ఇంగ్లీష్ చెప్పించడమే, ఇంగ్లీష్లో బోధించడమే తప్పన్నట్లు ఆ రోజు హంగామా చేశారు, ఆ రోజు ఓవర్ యాక్టింగ్ చేసినారు. పవన్ కళ్యాణ్కి ఇప్పుడు విపరీతమైన దేశభక్తి పెరిగింది కదండి, సనాతనం, నా దేశభక్తి, సనాతన ధర్మం అది ఇదని. వాళ్ళ కొడుకునేమో సింగపూర్లో చదివిపిస్తున్నాడు. ఎక్కడైనా చదివించవచ్చు, నేను చదివించొద్దని నేను అనట్లే, కానీ వేరే వాళ్ళకొక న్యాయం, నీకొక న్యాయమా? నేను హిందువుని, నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను, నేను సనాతన ధర్మాన్ని ఫాలో అవుతాను అని చెప్పేసి నువ్వు తెలుగు చదివిస్తున్నావా? నీ కొడుకుతో నువ్వు తెలుగు చదివించడంలే. ఆ రోజేమో మన నుడి మన నది అన్నావు. ఇప్పుడు కొత్తగా వాళ్ళే ఏమన్నారు చూడండి, ఆంధ్రప్రభ పత్రికలో వచ్చింది, ఇంగ్లీష్ మీడియానికే గ్రీన్ సిగ్నల్, ప్రభుత్వ పాఠశాలల్లో ఆ మీడియంలోనే బోధన, ఇకపై తెలుగు మీడియం ఉండదని స్పష్టం చేసిన అధికారులు, పోటీ ప్రపంచంలో రాణించాలంటే ఆంగ్లం తప్పనిసరి అంటున్న అధికారులు, మాతృభాష మరుగున పడుతుందని భాషా పండితుల ఆందోళన, రానున్న విద్యా సంవత్సరం నుంచి ప్రాథమిక హైస్కూళ్ళలో ఒకటే మాధ్యమం.
జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అది తప్పు, వీళ్ళు చేస్తే రైట్. నేను ఇప్పటికి కూడా ఇంగ్లీష్ మీడియం ఉండమని చెప్తున్నాను. మనం ప్రతిదీ రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. స్కూల్స్లో నా అభిప్రాయం ప్రకారం ఇప్పుడు కూడా ఇంగ్లీష్ మీడియం ఉంటేనే బాగుంటుంది. అది ఏం గొప్ప కూడా కాదు, ఏది రాజకీయంగా ఏదో చేసినట్టు కూడా కాదు. కానీ ఒక మంచి ఆలోచనతో ఎవరైనా ఒక విధానాన్ని తీసుకొచ్చి చేయాలంటే అంతగా రాజకీయంగా బురద చల్లాలనా అండి? మీకు గుర్తుండే ఉంటుంది, పవన్ కళ్యాణ్ మన నుడి మన నది అన్నాడు, తెలుగు భాషే ఉండాలన్నాడు. అప్పుడు మనం ఎన్నోసార్లు చెప్పాము, నీ కార్ డ్రైవర్ కొడుకేమో తెలుగు చదవాలా, నువ్వేమో ఇంగ్లీష్ మీడియంలో చదివించాలా నీ కొడుకుల్ని అంటే కూడా దాన్ని కూడా వాళ్ళు ఏదో వక్ర భాష అని చెప్పేసి మమ్మల్ని అంటున్నారు, మేము ఇంగ్లీష్ మీడియం చదవద్దని చెప్పినామా, తెలుగు మాత్రం ఉండాలని చెప్తున్నాము, తెలుగు భాష చచ్చిపోతుంది, ఇన్నిన్ని మాట్లాడారు. వెంకయ్య నాయుడు అయితే ఇంకా ఓ అని ఇంకా సొంగ గార్చుకుంటూ ఉపన్యాసాలు ఇస్తుంటాడు. ఏది ఈరోజు ఉపన్యాసాలు ఏవి? జయప్రకాష్ నారాయణ రెడ్డి, ఇంకొకటి ఇంకొకటి ఉన్నారండి వాళ్ళు. అసలు ఇది ఇష్యూవే కాదనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత పెద్ద ఇష్యూ. జగన్మోహన్ రెడ్డి గారు టీచర్లను టైంకు రండి అంటే కూడా అది పెద్ద తప్పు. చర్చలు పెడతారు పచ్చ మీడియాలో. 9 గంటలకు రమ్మన్నారు, వాళ్ళు దారిలో వచ్చేటప్పుడు ఏదైనా పనుండి వెనక్కి వెళ్ళాల్సి వచ్చేస్తా, ఆ రోజు జీతం పోతుంది కదా. 9 గంటలకు రమ్మని చెప్పడం కూడా తప్ప అండి? స్కూల్ని క్లీన్గా పెట్టండి, ఆ పెట్టే బాధ్యత మీదని చెప్పడం తప్ప అండి? స్కూల్లో పిల్లలకు చదువు బాగా చెప్పండి అని చెప్పడం తప్ప? ఎంతమంది స్కూల్ టీచర్లు వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నారు గవర్నమెంట్ స్కూళ్ళలో? వాళ్ళకే నమ్మకం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ట్రై చేసింది, మీరు కరెక్ట్గా మీరు బోధన చేస్తే మన స్కూళ్ళు బాగుపడతాయి, గవర్నమెంట్ స్కూళ్ళ కోసము జీతాల కోసం వేల కోట్లు ఖర్చు పెడుతుంది, కానీ అది నిరుపయోగం అవుతుంది, గవర్నమెంట్ స్కూళ్ళకు పునర్వైభవం తీసుకొద్దామని జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రతి దాని మీద డిబేట్ల మీద డిబేట్లు పెట్టి బురద జల్లి ఎన్ని చేసినారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళే గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం అంటారు. ఇప్పుడు ఏం డిబేట్ ఉండదు. ఇప్పుడు చంద్రబాబు విజనరీ, చంద్రబాబే సృష్టించినాడు ఇంగ్లీష్ అనేదాన్ని, చంద్రబాబు సృష్టించినాడని డబ్బాలు కొట్టుకుంటారు. నోరుంది, మీడియా ఉంది, బమ్మిని తిమ్మి చేసే కెపాసిటీ వాళ్ళకుంది. ఒకటి చెప్పి ముగిస్తాను చూడండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గుడి దగ్గర రథం కాలిపోతే కూడా జగన్మోహన్ రెడ్డి కాల్చారు అనేది స్టార్ట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాం లేకపోయినా ఇప్పుడు లడ్డూలో కల్తీ జరిగితే కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఏదన్నా జరగనివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారే కారణం. మేము అధికారంలో ఉన్నా, మేము ప్రతిపక్షంలో ఉన్నా, మా హయాంలో జరిగినా, వేరే వాళ్ళ హయాంలో జరిగినా, ఎప్పుడు ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఇంగ్లీష్ మీడియం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంగ్లీష్ మీడియం ఉన్నంత మాత్రాన మన తెలుగుకి ఎటువంటి ఇబ్బంది రాదు. ఇంట్రెస్ట్ అన్నది మన లోపల ఉంటే మన తెలుగును మనం కాపాడుకోగలం.